హాయ్ అండి. ఇది వచ్చేసి ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే నేను ఇంకా చపాతీ ఇంకా టమాటా బుర్జీ అయితే చేశానండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెన్ని చపాతీలు తింటామో లెక్క తెలియదు మాట, అంత బాగుంటుంది. భలే జ్యూసీ జ్యూసీగా గ్రేవీగా చాలా బాగుంటుంది అన్నమాట. మనం మామూలుగా అయితే ఉక్కురు వేసుకుంటాం కదా, అలా వేసుకుంటే ఏంటంటే డ్రైగా ఉంటుంది, అన్నీ తినలేము. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ముందుగా వచ్చేసి ఇంకా స్టవ్ వెలిగించుకుని అయితే ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ రెడీ చేసేద్దాం. ముందు వచ్చేసి ఇప్పుడు దీనికి కర్రీకి ఆయిల్ అయితే వేసుకోవాలి, సరిపడంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఎగ్స్ ఉన్నాయి కదా, ఒక 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇది పగలగొట్టి వేసేసుకోవాలి. అంటే నేను దీనికి వచ్చి టమాటా బుర్జీ అని పేరు పెట్టుకున్నానండి. మీరు మీ ఇష్టమైన పేరు పెట్టుకోండి, ఎందుకంటే ఇందులో టమాటా ఎక్కువ వేస్తాం కనుక నేను అలా పెట్టుకున్నాను. ఇందులో వచ్చేసి ఎగ్స్ తక్కువ వేసుకున్నా పర్లేదు, ఒక ఎగ్తో కూడా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, ఎంతమందికైనా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇది ఇలా కొంచెం ముక్క ముక్కలుగా ఫ్రై చేసేసుకోండి. మీరు కొంచెం మీడియం కావాలా ఇంకా కొంచెం పెద్ద ముక్కలు కావాలా అన్నది చూసుకుని అయితే ఇలా ఫ్రై చేసేసుకోండి. నేనైతే కొంచెం మీడియం సైజులో చిన్న చిన్న ముక్కలు అయితే వచ్చేలాగైతే నేను కలుపుతున్నాను. అది మీ ఇష్టాన్ని బట్టి కొంచెం పెద్ద చిన్న అన్నది మీరు చూసేసుకోండి. ఇలా అయితే ఫ్రై చేసేయాలి. ఎగ్ ఫ్రై చేసేస్తే ఏంటంటే అలా చిన్న చిన్న ముక్కల కింద అయితే వచ్చేస్తుంది అన్నమాట మనకి. ఇది ఇలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసేసుకున్నాం కదా, ఇంక దీన్ని అయితే ఇంకొక ప్లేట్లోకి అయితే పక్కకు తీసేసుకుందాం. ఇలా చేసుకుని మనం కర్రీ చేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మామూలుగా మనం ఉక్కురు వేసుకుంటాం కదా, దానికంటే ఇది బాగుంటుంది అన్నమాట. అసలు నీచు స్మెల్ కూడా ఎక్కడా ఏమీ రాదు, చాలా బాగుంటుంది. ఇది నైట్ చేసేసుకుని మనకి ఏమైనా కొంచెం మిగిలినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టిన మరుసటి రోజుకి బాగుంటుంది తినడానికి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకుని ఇప్పుడు కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందాక ఫ్రైకి మట్టిగా వేసుకున్నాం, ఇప్పుడైతే కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుని అందులో ఒక 2-3 ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులో వచ్చేసి కొంచెం ఉల్లిపాయ టమాటా ఎక్కువ వేసుకుని కోడిగుడ్డు తక్కువ వేసుకున్నా పర్వాలేదండి, చాలా బాగా వస్తుంది గ్రేవీ వచ్చేసి. ఇందులో తొందరగా వేగడం కోసం అని చెప్పేసి ఇంకా సాల్ట్ అయితే వేసుకోవాలి, ఇది తెలిసింది అందరికీ కామనే కదా. ఇంకా అందులో పసుపు కూడా వేసేసుకుని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇది వేగేలోగా ఈ టమాటా మనం ఒక 4 టమాటాలు అయితే ఇంకా ఇది పేస్ట్ కింద చేసుకుని అయితే తెచ్చేసుకోవాలి. దీనికి ఈ టమాటా పేస్టేనండి, చాలా బాగుంటుంది ఈ కర్రీకి వచ్చేసి. చాలా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది అన్నమాట. అందులో వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోండి.
ఇప్పుడు టమాటా మనం పేస్ట్ చేసి తెచ్చుకున్నాం కదా, ఇంకా టమాటా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. మీరు చూసుకోండి, ఎక్కువ తక్కువ అనేది మన ఇంట్లో ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి అయితే కొంచెం టమాటా కొంచెం గ్రేవీ ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక 4 టమాటాలు అయితే తీసుకున్నాను. ఇలా పేస్ట్ కింద చేసేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఎక్కడ పచ్చిదనం లేకుండా వేయించేసుకోండి. అలా దగ్గరికి అయిపోయింది చూసారా, ఇక్కడైతే బాగా వేగిపోయినట్లు లెక్క ఇలా వస్తే కనుక ఇప్పుడు అందులో వచ్చి కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. అందులో కొంచెం గరం మసాలా వేసుకోండి. వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం కూడా వేసేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. ఇందులో కొంచెం తక్కువ కారం వేసినా కూడా పర్వాలేదు, టమాటా మనం మంచి కలర్ అయితే వచ్చేస్తుంది. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం మిక్సీ జార్లో కొంచెం వాటర్, ఒక పావు గ్లాస్ నీళ్ళు వేసుకోండి. ఎందుకంటే ఆ మసాలా ఉప్పు కారం అంతా చక్కగా కలవడం కోసం ఇలా గ్రేవీ చక్కగా వస్తుంది. అలా కొంచెం వాటర్ వేయడంతో చక్కగా ఉడికించేసుకోవాలి గ్రేవీని. అది దగ్గరికి అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కోడిగుడ్డు పక్కన ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇదైతే వేసేసుకోవాలన్నమాట. అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. భలే గ్రేవీ గ్రేవీగా ఒకసారి అంతా కలిపేయండి మంచిగా బాగా కలిసేటట్టు. చూసారు ఎంత బాగా కలిసిపోయిందో. ఇక్కడైతే ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం సాల్ట్ కూడా కొంచెం చూసుకుని వేసేసుకోండి. చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ వచ్చేసి. చక్కగా గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి ఇంకా మనం కొత్తిమీర కొంచెం కరివేపాకు చిన్నగా కట్ చేసుకుని వేసేసుకోండి. కొంచెం కసూరి మేతి కూడా వేసుకోండి మీకు కావాలంటే. ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇంకా చపాతీ పిండి కూడా నేను కలిపేసి అయితే పెట్టేసుకున్నాను. ముందుగా అది కలిపి పెట్టుకుని ఇప్పుడు కర్రీ నేను రెడీ చేశాను అనమాట. ఇప్పుడు చపాతీ కూడా ఇంకా చేసేస్తున్నాను. పిల్లలకైతే ఈ షేప్ చాలా ఇష్టపడతారని చెప్పి ఈ షేప్లో అయితే చేశాను నేను. ఇంక ఇలా చపాతీ చేసుకుని అలా తిన్నామంటే అసలు ఎన్ని తింటున్నామో ఏంటన్నది కూడా లెక్క తెలియదు అన్నమాట. అంత బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. చపాతీకి వచ్చేసి మెయిన్ కర్రీయే కదండి. కర్రీ బాగుంటే చపాతీలు తినడానికి బాగుంటుంది.
ఇంక ఇలా టమాటా బుర్జీ చేసుకుంటే ఇంక చెప్పక్కర్లేదండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు తెలుస్తుంది టేస్ట్ ఎలా ఉంది ఏంటన్నది. ఇంక ఇక్కడైతే ఇంకా చపాతీ రెడీ చేస్తాను, కర్రీ రెడీ అయిపోయింది. ఇంక అందరికీ ప్లేట్లో అయితే వేసేసి అయితే ఇచ్చేసానండి. ఇంతేనండి ఈరోజు మా డిన్నర్ వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అస్సలు మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి. ఇంకా అలా చపాతీ అలా కూరలో ముంచుకుని తింటే ఉంటుందండి. ఇంక నేను చెప్పడం ఎందుకు, మీరు ట్రై చేసేస్తే మీకు కూడా తెలుస్తుంది. బై అండి, అందరికీ గుడ్ నైట్ అండి.